ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? హుషారుగా లేకపోతే దొంగలు పడతారు మళ్ళీ. ఇప్పుడు కొంతే దోచకపోయారు కానీ రేపు మొత్తం దోచుకునేస్తారు, ఏం మిగలదు మళ్ళీ. గౌరవనీయులు మిత్రపక్షాల అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పార్లమెంటుకి దగ్గుమళ్ల ప్రసాదరావు గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారు, జనసేన నాయకులు నరేష్ గారు, బీజేపీ నాయకులు శివశంకర్ గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు, మన నియోజకవర్గంలో ఉండి కార్యక్రమాలన్నీ పర్యవేక్షిస్తున్నటువంటి కంచర్ల శ్రీకాంత్ గారు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పిఎస్ మునిరత్నం గారు, సమన్వయ కమిటీ కన్వీనర్ are Chandrasekhar గారు, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి గౌరవనీయులు గౌరవాని శ్రీనివాసులు గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సురేష్ బాబు గారు, నియోజకవర్గం పరిశీలకులు కాదర్ బాషా గారు, మున్సిపల్ పార్టీ అధ్యక్షులు రాజకుమార్ గారు, కుప్పం రూరల్ మండల పార్టీ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు, గుడుపల్లి మండల పార్టీ అధ్యక్షులు బాబు గారు, శాంతిపురం మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ నాయుడు గారు, రామకుప్పం మండల పార్టీ అధ్యక్షుడు ఆనందరెడ్డి గారు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మా తెలుగింటి ఆడపడుచులు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. కుప్పం అనంగానే నేనే గుర్తొస్తా. ప్రపంచమంతా కూడా కుప్పం పేరెత్తాను, నా పేరెత్తానే కుప్పం అని గుర్తు చేసుకుంటారు. అదే సమయంలో నేను ఎక్కడికి పోయినా గర్వంగా నా కుప్పం నియోజకవర్గం ఉంది, అని కాలర్ ఎగరేసుకొని చెప్పగలుగుతున్నానంటే అది మీరు నా మీద చూపించిన అభిమానం. ముప్పై ఐదు సంవత్సరాలు, అవునా కాదా? తమిళలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది నాయకులు పోటీ చేసేటప్పుడు వాళ్ళ కులం ఓట్లుంటే అక్కడ పోటీ చేస్తారు, వాళ్ళ మత ఓట్లుంటే అక్కడ పోటీ చేస్తారు. నేను పోటీ చేసింది మంచి మనుషులు ఎక్కడుంటే, పేదవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వచ్చాను. అవునా కాదా? నాకు ఇక్కడ కులస్తులు లేరు, నాకు మతం లేదు, పేదరికమే నా మతం, బడుగు బలహీన వర్గాలే నాకు మొత్తం సర్వస్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్రంలోనే వెనుకబడిన వర్గాలు ఎక్కువ ఉండే నియోజకవర్గం మన కుప్పం. అలాంటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి గన్ షాట్ గా గెలిపిస్తున్నారంటే అది మీ యొక్క అభిమానం. నేను ఇక్కడికి ఏడు ఎన్నికల్లో పోటీ చేశాను. ఈసారి నేను వచ్చి మిమ్మల్ని, ఈరోజు వచ్చింది నేను రాష్ట్రం మొత్తం తిరిగే ముందు మీ ఆశీస్సులు కోర కోరడానికి వచ్చాను. ఇంత మునుపంతా మీరు ఆశీస్సులు నాకు పంపించేసేవారు. మీరు రావద్దండి, మేమున్నాం, అవసరమైతే ఉండి పెట్టి డబ్బులు వసూలు చేసి మీ నామినేషన్ వేసి మిమ్మల్ని గెలిపించి పంపిస్తామని చెప్పిన నియోజకవర్గం ప్రజానీకం మీరు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఎన్ని జన్మలెత్తినా మళ్ళా పుట్టి మీ రుణమే తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాను. అది నా కోరిక. దానికి కారణం మీ మంచితనం, మీరు చూపించిన అభిమానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు అనిపిస్తా ఉంది, ఎన్నికల కళ వచ్చేసింది.